నల్లవల్లి గ్రామం, గుమ్మడిదల మండలం. ఇది మా విలేజ్లో మా పొలంలో సర్వే నెంబర్ పది, సర్వే నెంబర్ డెబ్బై మూడులో గల మా పట్టా భూమిలో దాదాపు ఐదు సంవత్సరాల క్రితం ఈ thirty three K V high tension line తీసుకొని వేశారన్న. అప్పుడు వేసినప్పుడే మేము అబ్జెక్షన్ చేయడం జరిగింది. ఇక్కడ బ్లాస్టింగ్ పెడతాము, లేదు మళ్ళీ ఇక్కడ వేస్తాము అని చెప్పండి, మాకు కోతుల బెడద బాగా ఉన్నదని చెప్పి అప్పుడు అబ్జెక్షన్ చేస్తే, అప్పుడు ఉన్న సిఐ గారి దగ్గరికి అప్పుడున్న కాంట్రాక్టరు, అప్పుడున్న గవర్నమెంట్ ఉద్యోగి డిఈ గారు కంప్లైంట్ చేసిర్రు మా మీద. చేస్తే అక్కడ ఏంది అని అంటే, మీకు బ్లాస్టింగ్ ఎక్కడ చేయరు, మీకు కోతుల బెడద అనేది దాన్ని మీకు ఎక్కడ దిగాయి అని చెప్పి చెప్తే, కోతుల బెడద మీకు ఎక్కడ ఉండదు, దానికి రౌండ్ అప్ సోలార్ ఫెన్సింగ్ వేసి ఇస్తాము, మీకు ఎక్కడ ఉండదు, మేము కంప్లీట్గా పని చేసి ఇస్తాము అని చెప్పి చెప్పారు. చెప్పిన తర్వాత దాదాపు ఐదు సంవత్సరాలు అవుతుంది. ఒక్కో ఛానల్ రోజు కోతులు ఊపుడుకు ఒక్కో ఛానల్ ఊడిపోయి కింద పడుతుంది. మేము పని చేసుకుంటూ ఉంటే మాకు ప్రాణాపాయం ఉందన్న. దీని కింద మేము పని చేసుకోవాలంటే ప్రతిరోజు వాళ్ళు కాంపెన్సేషన్ పే చేసింది, మాకు ఏదైతే నష్టపోయినంత పూర్తిగా ఆ రోజు చేసిర్రు. ఇప్పుడు ప్రతి సంవత్సరం ప్రతి ఆరు నెలలకు ఒకసారి దాదాపు అర్ధ ఎకరా నుండి ఎకరా పొలం మేము నష్టపోతున్నాం. రెండు టవర్ దగ్గర, ఒక్కో టవర్ దగ్గర అర్ధ ఎకరా నుండి ఎకరా పొలం నష్టపోతున్నాం. ఇప్పటి వరకు మేము ఎలాంటి నష్టపరిహారం కావచ్చు, ఎలాంటిది మేము ఎక్కడ అడగలేము. ఈ ఛానల్ ఊడిపోతుంటే ఇక్కడ లోకల్గా ఉన్న ఏఈ గారికి కావచ్చు, ఇక్కడ ఉన్న కరెంట్ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారికి మేము కంప్లైంట్ చేస్తే మా డిపార్ట్మెంట్ కాదు, ఇది మాకు సంబంధించింది కాదు అని చెప్పి వాళ్ళు చెప్పారు. అప్పుడు దాని తర్వాత కలెక్టర్ దగ్గర దాకా పోయినాము. కలెక్టర్ దగ్గర కంప్లైంట్ అప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉండే, అక్కడ దాకా పోతే ఇట ఎవ్వరు ఇప్పటి వరకు పట్టించుకోలేరన్న. ఇప్పుడు ప్రజెంట్గా పైన ఏదో లైన్ వేస్తున్నాము అని చెప్పి కొంతమంది వచ్చారు. వాళ్ళు కాంట్రాక్టర్ వాళ్ళు లేకపోతే డిపార్ట్మెంట్ వాళ్ళు అనేది కరెక్ట్ నాకు తెలియదు. వచ్చిన తర్వాత ఇక్కడికి వస్తే అప్పుడు ఏదైతే మాకు చెప్పిర్రో, ఈ పైనకు కోతులు ఎక్కకుండా సోలార్ ఫెన్సింగ్ ఏదైతే వేస్తామన్నారో, అటు మాకు ప్రాణానికి హాని ఉన్నది దీని దగ్గర పని చేసుకోవడానికి అని చెప్పి అప్పుడు చెప్పినది ఏదైతే ఉందో, ఇప్పుడు మేము అదే మాటగా మళ్ళీ చెప్పి అప్పుడు ఉన్నది హామీ ఉన్నది. అప్పుడు సర్పంచ్ గారు ముంగట, ఎస్ఐ గారు ముంగట, అప్పుడున్న కాంట్రాక్టర్, అప్పుడున్న డిఈ చెప్పిర్రు. ఇప్పటి వరకు చేయలేరు. ఆ పని చేయండి, ఆ పని చేసిన తర్వాత మీ పని ఏదైతే ఉంటుందో అది వర్క్ కంప్లీట్ చేసుకోండి అని చెప్పి మేము చెప్తే, మా పైన దౌర్జన్యంగా మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేసుకుండా పోలీస్ వారిని తీసుకొచ్చి పోలీసు వారితోటి మమ్మల్ని మాటలు తిట్టిపించకుండా ఇక్కడ మమ్మల్ని ఏంటంటే మా చేనులోకే మమ్మల్ని రానియకుండా ఇక్కడ పోలీస్ వాళ్ళని పెట్టి ఆ పని అనేది చేసుకుంటారు. మేము పనికి ఎక్కడా అడ్డం చెప్తలేమన్నా, మేము రైతులం. మా పంట ఎంత నష్టపోతుందో ఒక్కసారి చూడండి. కంప్లీట్ కంప్లీట్ ఎంత నష్టపోయి ఎంత బీడు పెట్టుకున్నాం అక్కడ బెండ చేనేస్తే మొత్తం కంప్లీట్గా ఖరాబ్ చేస్తే మొత్తం నష్టపోయినామన్నా. మేము ఎక్కడ నష్టపరిహారం పోయిందని కూడా నష్టం అడుగుతలేము. ఇప్పుడు చేసే పని మాకు అప్పుడు ఏదైతే హామీ ఇచ్చిర్రో మాకు చేసేటప్పుడు ఆ హామీని అడుగుతున్నాం. దయచేసి న్యాయం చేయాలని కోరుతున్నాం.
నాకు సోలార్ ఫెన్సింగ్ అన్నారు. సోలార్ ఫెన్సింగ్ ఇస్తే పైకి ఇప్పుడు మీరు యాంగిల్ పీసులు పోయినాయి అంటున్నారు. ఇప్పుడు పైకి వెళ్ళాలంటే మనుషులు అడ్డం అడ్డు వస్తుంది. అది అది ఎట్లా పైకి ఎక్కి ఎక్కి వర్క్ చేయడం రాదు వాళ్ళకి.
అసలు అది మా స్కోప్లో లేదండి.
అది మళ్ళీ సపరేట్ లైన్స్ వాళ్ళు ఉంటారు, వాళ్ళకి అది చెప్పాము, వాళ్ళు చేస్తామని అన్నారు.
ఆ, సామరస్యంగా చెప్పాము, మాకు కావాల్సింది మినిమంలో చేసిస్తాము అని చెప్పాము. అయినా వాళ్ళు అంటే చేస్తేనే కానీ టవర్ ఎక్కడానికి వీల్లేదు అని చెప్పారు. సోలార్ ఫెన్సింగ్ మాకు స్కోప్లో ఉండదు, మా స్కోప్లో లేదు. జస్ట్ మాకు ఆ, ఇది అంటే ఎర్త్ వైర్ ఇప్పుడు నారాయణ ఖేడ్ నుంచి మొత్తం స్టేట్ లెవెల్లో జరుగుతున్న వర్క్స్ ఇవి. నారాయణ ఖేడ్, పెద్ద శంకరంపేట, కౌడిపల్లి, మెదక్, రామాయంపేట ఇవన్నీ చేసుకుని ఇక్కడికి వచ్చాము. ఎక్కడ మాకు ఇట్లాంటి ప్రాబ్లం ఎదురు కాలేదు. ఇంకా ఎమర్జెన్సీస్లో ఉన్నారనమాట లైన్స్ మెయింటైన్ చేసేవాళ్ళు. అది అయిన తర్వాత మెటీరియల్స్ అవైలబుల్గా ఉండవు, స్టోర్కి ఇండెంట్ పెట్టి డ్రా చేసుకొని రావాలి. అది వచ్చిన తర్వాత రెక్టిఫై చేస్తామని చెప్పారు.